హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ గుమగుమలాడిపోయేటటువంటి panasakaya curry చేసుకుందాము. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కరివేపాకులు అండ్ వన్ స్పూన్ సోంపు అండ్ సిక్స్ టు సెవెన్ జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు పచ్చివి అయితే బాగుంటుంది, మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. అండ్ నానబెట్టుకున్నటువంటి గసగసాలు కూడా వేసి మంచిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
One by
fourth cup చోలేని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని రాత్రంతా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అదే గసగసాలు వేసి మంచిగా మిక్స్ చేసి మంచిగా మెత్తగా మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. అండ్ దీనిలోనే దాల్చిన చెక్క, లవంగ ముగ్గలు నాలుగు, యాలకులు రెండు వేసి జీలకర్ర కూడా వేసుకోవాలి. అండ్ కరివేపాకులు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు మూడు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రెండు వేసుకో రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలని తరిగి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీరు ఈ కూర చేస్తుంటే ఇల్లంతా గుబా గుబాళిస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా నేను చాలాసార్లు చేస్తాను, ఈ విధంగానే చేస్తాను. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఇదంటే. అండ్ సాల్ట్ వేసుకోవాలి కొంచెం, కారం పొడి అండ్ గరం మసాలా, ధనియాల పొడి, మీ దగ్గర ఉంటే వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. రోటీలోకి అయితే అద్దిరిపోతుందండి, చపాతీలోకు, పూరీలోకి అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదండి, మీకు కూడా తెలుసు కదా ఎంత టేస్టీగా. ఇలా వేయించుకోవాలి.
టేస్టీగా ఉంటుందో.
వేయించుకున్న తర్వాత అందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి అడుగంటకుండా.
అండ్ నెక్స్ట్ అందులోనే మనం నానబెట్టుకున్నాం కదండి నైట్ అంతా, ఆ చోలేను వేసి ఆ చోలేని వేసుకోవాలి మంచిగా. డైరెక్ట్గా నానబెట్టుకునేటివి వేసుకోవచ్చండి, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇందులోనే ఉడికించుకోవచ్చు, మంచిగా ఉడికిపోతాయి. చోలే వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ వాసనకే నోరూరుతుందండి, ఎప్పుడు తిందామా అన్నంత టే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సోంపు వేయడం వల్లనో ఏమో కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది, స్మెల్ చాలా బాగా వస్తుంది. కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అండ్ కొన్ని వాటర్ పోసుకోవాలి అందులోనే. వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని చోలేను ఉడకనివ్వాలి. ఇక్కడ చోలే ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కల్ని, రెండు టమాటాలను తీసుకొని మంచిగా సన్నగా పొడుగా తరుక్కున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ప్యూరీ కన్నా కూడా ముక్కలు వేస్తేనే బాగుంటుంది ఇందులో. వేసుకొని వీటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ పనసకాయ ముక్కలు ఉంటాయి కదండి, వీటిని కూడా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే వేస్తున్నాను. ఇది ఫ్రెష్ పనసకాయ ముక్కలండి. మీరు ఫ్రోజన్ గిట్లా వాడేటట్టు ఉంటే చివర్లో వేసుకోవచ్చు. ఫ్రెష్వి ఇక్కడ బాగా దొరుకుతాయండి మంచిగా. అవే ముక్కల్ని వేస్తున్నాను నేను. అండ్ అందులోనే మనం పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, కొబ్బరి పేస్ట్, అది కూడా అందులోనే వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఆ పేస్ట్ అందులో వేస్తాం కదా, మంచిగా వేగుతుంది కదా. అండ్ మూత పెట్టి మంచిగా మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుంటే అంతే. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ subscribe చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ subscribe చేసుకోండి.
షేర్ చేయండి.
Thank you for watching. Thank you.